రైతు సోదరులకు శుభోదయం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే మార్చి 5, 2025. Welcome to my channel. My channel Mukkanna Ramesh channel. మనం ఈరోజు తిరుపతి టమాటా రేట్స్ గురించి తెలుసుకుందాం. ఇక్కడ సూపర్ టాప్ చూస్తే 300 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. యావరేజ్ అమ్మకాలు చూసుకుంటే 240 నుంచి 250, 260 దాకా అమ్మకాలు జరిగాయి. అలాగే నాసిక్ టమాటా మార్కెట్లో ఇక్కడ 20 కేజీల బాక్సు ఇక్కడ 30 రూపాయల నుంచి 160 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. అలాగే మదనపల్లి టమాటా మార్కెట్ ఈరోజు నుంచి మొలకల చెరువు, గుర్రంకొండ ఏ మాదిరి అయితే నాలుగు బాక్సులు హైట్ పెట్టి అమ్ముతున్నారో లెవెల్గా, ఈరోజు నుండి మదనపల్లి టమాటా మార్కెట్లో కూడా అదేవిధంగా నాలుగు బాక్సులు పెట్టి అమ్ముతున్నారు. ఈ విధంగా చేయడం వల్ల రైతులకు చాలా ఉపయోగం ఉంటుంది. జాక్పాట్ విధానం రద్దు చేస్తున్నారు. ఎంత పాడితే అంతే రేటు, తగ్గించడాలు అలాంటివి ఉండవు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.